ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, త్రిబుల్ తలాక్ కావచ్చు, ఇవాళ ఐదు వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి అయోధ్య పరిష్కారం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక హిస్టారికల్గా నిర్ణయాలు తీసుకున్న ప్రభుత్వం ఉన్నది అంటే అది ఓన్లీ ఒక మోడీ.
ఈసారి పక్కా గెలుస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
పక్కా మూడోసారి పక్కా నాలుగు వందల సీట్ల పైన మోడీ మోడీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు.
రెండు సార్లు ఓటు వేసి గెలిపించారు కదా, మూడోసారి ఎందుకు గెలిపించాలి?
ఇప్పుడు చెప్పాను కదండి, ఇప్పుడు మూడు ఏవైతే అవి హిస్టారికల్ నిర్ణయాలు, అవి ఆ నిర్ణయాలు వేరే వేరే వాళ్ళు ఎవ్వరు కూడా అంత సాహసం చేసి ఆ నిర్ణయాలు తీసుకోలేని నిర్ణయాలు ఇలా మోడీ తీసుకుండు కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా మోడీ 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 అనేది చూస్తూ ఉన్నారు.
Thank you. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఇక్కడ పోచారం నుంచి వచ్చాను. నేను అక్కడ పోచారంలో కౌన్సిలరు. నాకు స్టేట్ ఓబీసీ వైస్ ప్రెసిడెంట్ బాధ్యత ఉంది.
Okay, thank you.
Thank you అండి.
ప్రకాష్.
ఏం పేరు మీ పేరు?
నా పేరు కపిల్.
ఎందుకు మీరు అభిమాన మీరు?
నేను పెద్ద మోదీ ఫ్యాన్. ఇంకా మా ప మా ఫ్యామిలీ మొత్తం మోదీ ఫ్యాన్. మేము డయట్ ఫ్యాన్. నేనైతే
ఎందుకు ఎందుకు ఫ్యాన్గా అయ్యారు మోడీకి? ఎందుకు ఫ్యాన్గా?
అంటే మోదీ అంటే మన ఇండియాకి ఇంత మంచి మిలిటరీతో మన ఏమంటారు మిలిటరీ, ఇంకా మొత్తం మన సెక్ మన దేశభక్తి, మన మన దేవుళ్ళని, మన గుడిలు ఇంత మంచి మనకి ఇంతవరకు ఎవరు తీసుకురావాలి. ఫస్ట్ అయితే ఒక్కసారి కాశీ పోయి చూడండి. నేను ఎప్పుడు కూడా పోయినా కాశీ, ఇంతకు ముందు కూడా పోయినా కాశీ.
ఓకే,
ఆ కాశీ ఈ కాశీకి వేరే డిఫరెంట్, చాలా డిఫరెంట్ ఉంది.
అంటే అభివృద్ధి బాగా జరిగిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
బా బాగా అంటే బాగా నార్మల్ కాశీ.
ఓకే, హైదరాబాద్ చేశారా?
ఇంకా హైదరాబాద్ అంటే ఒక్క చిన్న కూడా చేసిన ఆ టైంలో, దాని టైంలో మొత్తం డౌనే.
ఏం పేరు మీ పేరు?
నా పేరు కపిల్ సోన్కర్.
ఈసారి ఎవరికి వచ్చాయి vote?
Hundred percent Modi.
Thank you.
మా ఫ్యామిలీ మొత్తం మోదీ.
ఏం పేరు మీ పేరు?
శ్రీరాములు.
మోడీ సభకి వెళ్ళారా?
మోడీ సభకు పోయే వస్తున్నాము.
ఈసారి ఎవరికి వేస్తారు ఓట్లు మీరు?
ప్రత్యేకంగా దేశంలోనే కాదు, ఎక్కడ చూసినా నరేంద్ర మోడీ గాలి వీస్తుంది. దాన్ని తట్టుకోవాలంటే ఎవరి తరం కాదు. ఇప్పుడు ఈ మల్కాజిగిరి డివిజన్లో, మల్కాజిగిరి పార్లమెంట్ ఎన్నికల్లో ఈటల రాజేందర్ గారు ఒక సమర్థవంతమైన నాయకుడు.
ఓకే,
ఆయన గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆయన మంత్రి పదవులు చేసిండు. ఇప్పుడు గిట తప్పకుండా గెలుస్తాడు. గెలిచి కేంద్రంలో గిట ప్రభుత్వంలో ఆయన పాలు పంచుకుంటాడు. ఈసారి రాష్ట్రంలో పన్నెండు స్థానాలు ఖచ్చితంగా వస్తాయి భారతీయ జనతా పార్టీకి.
రాష్ట్రంలో ఎన్ని స్థానాలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు? వస్తాయా? Okay, thank you.
Right.